హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో డిసెంబర్ పదకొండు తారీఖు నుంచి ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఈ రైతు బంధు అమౌంట్పై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఈ రైతు బంధుకు సంబంధించిన అమౌంట్ ఇప్పటి వరకు రెండు ఎకరాల వరకు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. కొందరు రైతన్నలు కూడా మన వీడియో కింద కామెంట్ అయితే చేశారు, మాకు రెండు ఎకరాల మూడు గుంటలు, రెండు ఎకరాల నాలుగు గుంటలు, ఐదు గుంటలు ఉన్నా కూడా డబ్బు జమ అయిందని. ఓకే, ఇక మిగతా వారికి ఎప్పటి నుంచి అమౌంట్ వారి ఖాతాల్లో జమ అవుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రేపటి నుంచి రైతు బంధు డబ్బులు జమ. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి నాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రైతు బంధు రాలేదని ఆందోళనలో ఉన్న అన్నదాతలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి ఎక్కువ మందికి రైతు బంధు విడుదల చేయాలని అధికారులను మంత్రి అయితే ఆదేశించినట్లు సమాచారం. ఈ నెలాఖరు నాటికి అందరికీ డబ్బులు అందేలా చూడాలని చెప్పడం జరిగింది. సకాలంలో నిధుల విడుదలకు సర్కారు కట్టుబడి ఉందని, రైతులు ఆందోళన చెందొద్దని కోరారు. ఇప్పటి వరకు ఇరవై ఏడు లక్షల మందికి రైతు బంధు సాయం అందించినట్లు అధికారులు అయితే తెలిపారు. సో ఈ విధంగా రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు సకాలంలో అందిస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే చెప్పుకుంటుంది. కానీ ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు జమ చేయడం మొదలై నెల గడుస్తున్నా ఇంతవరకు కూడా సగం మంది రైతులకు కూడా ఈ అమౌంట్ అయితే జమ కాలేదు. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఈ రైతు బంధు అమౌంటు ప్రభుత్వం జమ చేయడంలో విఫలమైందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.